మాంచెస్టర్లో ఇండియా రికార్డు మెరుగవుతుందా, ఇంగ్లాండ్ రికార్డు మెరుగవుతుందా? మరి ఇక్కడ మనం చెప్పుకున్నాం, గతంలో చూస్తే అన్ని డ్రాలే అయ్యాయి. ఇప్పటి వరకు ఇండియా ఆడిన మ్యాచ్ల్లో ఎక్కువ శాతము మాంచెస్టర్లో ఆడిన వాటిల్లో ఐదు మ్యాచ్లు డ్రా చేసుకుంది. తొమ్మిది మ్యాచ్లు ఆడితే మాంచెస్టర్లో ఇండియా ఇంగ్లాండ్ మధ్య ఐదు మ్యాచ్లు ఇండియా డ్రా చేసుకుంది, నాలుగు మ్యాచ్లు ఇంగ్లాండ్ గెలిచింది. మరి ఇప్పుడు పదో మ్యాచ్ ఆడుతున్నారు. ఈ మ్యాచ్లో ఇంగ్లాండ్ గెలిచి ఆ లెవెల్ చేస్తుందా? ఫైవ్ ఐదు గెలుపులు ఐదు డ్రాలుగా వాళ్ళ రికార్డును ఉంచుకుంటుందా? లేదా టీమిండియా ఈ మ్యాచ్ను కూడా డ్రా చేసి ఇంగ్లాండ్కు ఎక్కువ విజయాలు ఇవ్వలేదు, మేము ఆరు డ్రాలు చేసుకున్నాము ఇక్కడ అని ఆ రికార్డు కంటిన్యూ చేసుకుంటుందా? మరి ఇండియా అయితే గెలిచే ఛాన్సెస్ లేవు, ఆ ఆలోచన కూడా ఎవరికీ లేదు. కనీసం డ్రా చేసుకుంటే గొప్పే అని మనం నిన్న మాట్లాడుకున్నాము. ఈ రోజు కూడా అదే జరుగుతుంది. కనీసం డ్రా చేసుకున్నా కూడా గొప్పే. మరి డ్రా చేసుకోవడం ఏమన్నంత ఈజీగా ఉందా అంటే అది ఏ మాత్రం ఈజీగా లేదు. కేఎల్ రాహుల్ క్రీజులో ఉన్నాడు, శుభ్మన్ గిల్ క్రీజులో ఉన్నాడు. కేఎల్ రాహుల్ ఎనభై ఏడు రన్స్తో నాటౌట్గా ఉన్నాడు, శుభ్మన్ గిల్ డెబ్బై ఎనిమిది రన్స్తో నాటౌట్గా ఉన్నాడు. గుడ్ థింగ్ ఏంటంటే వీళ్ళిద్దరూ కూడా మంచి టచ్లో కనిపిస్తున్నారు. ఇప్పటికీ ఇంగ్లాండ్ ఆరు వందల అరవై తొమ్మిది రన్స్ చేసింది ఫస్ట్ ఇన్నింగ్స్లో. సో మనం ప్రస్తుతం నూట ముప్పై ఏడు రన్స్ వెనకబడి ఉన్నాము. ఇప్పుడు స్కోరు టీమిండియాది one seventy four for two, అంటే ఇంకా నూట ముప్పై ఏడు రన్స్ చేయాలి. చేసిన తర్వాత ఎంత లీడ్ ఇస్తే అంత టార్గెట్ ఇంగ్లాండ్కి. ఒకవేళ రేపు ఐదో రోజు ఆటలో టీమిండియా బ్యాటర్లు లంచ్ సెషన్ అయిపోయే వరకు ఆడి ఈ నూట ముప్పై ఏడు రన్స్ను పూర్తి చేసి లీడు ఒక యాభై అరవై ఉంచి ఇంకా టీ వరకు ఇంకా ఆడుతూనే ఉండాలి. అసలు రేపు ఆటలో ఇండియా నిలకడగా ఆడితే అంత బెటరు, మ్యాచ్ను డ్రా చేసుకునే ఛాన్స్ ఉంటుంది.
ఎంత
ఇంగ్లాండ్కి కనీసం ఒక రెండు వందల పరుగుల టార్గెట్ ఉన్నా కూడా, ఇరవై ఓవర్లు ఉన్నా కూడా వాళ్ళు ట్రై చేసే రకాలు. మరి వాళ్ళను దృష్టిలో పెట్టుకొని టీమిండియా కనీసం ఈ నూట ముప్పై ఏడు రన్స్ని అయితే ముందు టార్గెట్గా పెట్టుకోవాలి. ఆ నూట ముప్పై ఏడు రన్స్ ఏవైతే ట్రయల్లో ఉన్నారో వాటిని సాధించేందుకు ఈ ఇద్దరు బ్యాటర్లు ఇంకో సెవెంటీ సెవెంటీ రన్స్ స్కోర్ చేయాలి. అంటే మనకు డిఫరెన్స్ అర్థమైంది కదా, నూట నలభై రన్స్ల డిఫరెన్స్ వచ్చింది. అది ఒక బెన్ స్టోక్స్ ఆడాడు. మరి ఇంగ్లాండ్ ఈ రేంజ్లో ఆరు వందల అరవై తొమ్మిది కొట్టడానికి రీజన్ బెన్ స్టోక్స్ నూట నలభై ఒక్క రన్స్ చేశాడు. బ్రైడెన్ కార్స్ కూడా నలభై ఏడు రన్స్ చేశాడు. వీళ్ళిద్దరూ ఎంత లేదన్నా ఇండియా అయితే ఒక వంద నుంచి నూట యాభై రన్స్ అయితే ఎక్కువగా సమర్పించుకుంది. అట్లీస్ట్ హండ్రెడ్ వంద పరుగులైనా ఎక్కువగా సమర్పించుకుంది. సో మరి అవే గనక లేకుండా ఉండుంటే ఈ మ్యాచ్ పరిస్థితి మరోలా ఉండేది. ఇక ఈ విషయాలు పక్కన పెడితే కెప్టెన్గా బెన్ స్టోక్స్ మాత్రం అదరగొట్టాడు. ఎస్పెషల్లీ ఈ మ్యాచ్లో ఫైవ్ వికెట్ హాల్ తీశాడు, సెంచరీ చేశాడు.
ఫైవ్ వికెట్ హాల్ సాధించి సెంచరీ చేసిన ఫస్ట్ ఇంగ్లాండ్ క్రికెటర్గా రికార్డులకు ఎక్కాడు బెన్ స్టోక్స్. మరి త్రూ అవుట్ the ఈ సిరీస్ మొత్తం చూసినట్టయితే బెన్ స్టోక్స్ చాలా చాలా ఇంప్రెసివ్గా కనిపిస్తున్నాడు. మరి అదే స్ఫూర్తిని శుభ్మన్ గిల్ కూడా చూసి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. కెప్టెన్సీలో చాలా మిస్టేక్స్ చేశాడు. సో దాన్ని తను బ్యాటింగ్లో కవర్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. సో బ్యాటర్గా అయితే సక్సెస్ఫుల్గానే కనిపిస్తున్నాడు శుభ్మన్ గిల్. ఇది ఒక మంచి series. Already seven hundred runs దాకా రీచ్ అయ్యాడు ఈ సిరీస్లో. మరి ఇంత మంచి బ్యాటింగ్ టాలెంట్ ఉన్నటువంటి శుభ్మన్ గిల్ కెప్టెన్సీలో కూడా ఇంకా మెరుగవ్వాలి. ఆ కొత్త బాల్ కంబోజ్కి ఇవ్వడము, కంబోజ్కి పేస్ లేని కంబోజ్కి బాల్స్ ఇవ్వడం, సో ఇలా చాలా విమర్శలు ఉన్నాయి తన మీద. స్పిన్నర్లను లేట్గా రంగంలోకి దింపడం, అది మనం రోజు మాట్లాడుకుంటూనే ఉన్నాం. కానీ ఇవన్నీ తను ఓవర్కమ్ చేయాలి. ఎస్పెషల్లీ ఈ మ్యాచ్ని కనుక ఇండియా డ్రా చేసుకుంటే గెలిచినంత గొప్పే. మరి ఈ మ్యాచ్లో రిజల్ట్ డ్రా అవుతుందా, ఇంగ్లాండ్ గెలుస్తుందా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.